17వ డివిజన్ పెళ్లూరు గ్రామంలో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానిక ప్రజలు బాలినేనికి స్వాగతం పలికారు. ప్రతి ఇంటికి వెళ్లి చేసిన అభివృద్ధి గురించి వివరించి రానున్న ఎన్నికల్లో ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. పెళ్లూరు గ్రామానికి ఎక్కువ నిధులు ఇచ్చి అభివృద్ధి చేశానని, ఇంకా అభివృద్ధి చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. సంక్షేమ పథకాలు అందిస్తున్న వైసీపీ ప్రభుత్వానికి మళ్లీ ఓట్లు వేసి గెలిపిస్తామని స్థానికులు సంతోషంగా బాలినేనికి తెలిపారు. అనంతరం ఎస్సీ కాలనీలో బాలినేని పర్యటించారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు నాగం వెంకట్రావు, నగర అధ్యక్షుడు కటారి శంకర్, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు గోలి తిరుపతిరావు, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదెన్న, గంటా రామనాయుడు, బొమ్మినేని మురళి, గొరిపాటి శ్రీనివాసరావు, గుర్రం వెంకయ్య, మట్టే రాఘవ, బొట్ల సుబ్బారావు, చావల శివ, పురిని ప్రభావతి, గ్రామ నాయకులు పి నారాయణ, మోహన్, వేణు, వెంకట్రావు, ప్రసాద్, రాఘవయ్య, శ్రీను, కిషోర్, బ్రహ్మయ్య, జగన్ యాదవ్, వాసు, కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న కొంచెం అవతల పక్క వెళ్ళన్నా.
మీరు కూడా అటు వస్తారు, అటు వెళ్తే. అన్నా ఇటు వీడియో వస్తుంది కదా. ఇటు చూడు పెద్ద, ఇటు చూడు, ఇటు చూడు.
ముందు ముందర ముందర.
నాగేశ్వరరావు.